ఎనిమిదాకుల వెంకట్రావు, అవునా?
అవును సార్.
ఎనిమిదాకులు అని ఎందుకు పెట్టుకున్నావు? ఏడాకులను ఎందుకు పెట్టుకోలే?
నే చెబుతా, ఏడాకు చదివిన కంటే ఇంకో ఆకు ఎక్కువ చదువు ఉంటారు వీళ్ళ వంశం వాళ్ళు. అయ్
ఒరే ఎనిమిదాకులు, నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు. నీకు పెళ్ళాం ఉంది, దానికి నువ్వు మొగుడివి, దానికో చెల్లెలుంది, అది నీకు మరదలు, అందమైన మరదలు, హంసలాంటి మరదలు, యువకుల హృదయాలను కదిలించే హింసలాంటి మరదలు. నువ్వు పరమహంసవి. ఆ మరదలికి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది.
దానికి పెళ్ళి ఏంటండి? చూస్తాను చూస్తాను, అర్ధ రూపాయి రూపాయి దొరికితే పెళ్లి చేస్తాను, లేదని నేనే కట్టేసుకుంటానండి.
ఒరే ఎనిమిదాకుల వెంకట్రావు, ఇంకొక్కసారి ఆ కోత కూసావంటే నిన్ను ఎండుటాకులు చేసి అగ్గిపుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసిపోతావు.
సమాచారం ఆవేశపడండి. మొన్నసారి ఇలా ఆవేశపడి పిల్లరిస్తే కుక్కను చంపేశారు.
ఒరే నిశాచరా, రే నీ మరదలికి వెంటనే పెళ్లి చేయబోతున్నా.
ఆయ్ పెళ్ళ నేనెలా చేయగలండి?
ఇలా ఈ డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను, నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషునితో పెళ్లికి ఒప్పుకొనుటకు గాను.
అందువల్ల మీ ప్రయోజనం ఏంటండి?
తాజ్మహల్ మీద తాటికాయ పడినా పర్వాలేదు గాని ఈడొచ్చిన ఆడపిల్ల మీద ఈగ బారినా ఒప్పుకోను. 10 మంది ఆడదాన్ని 10 రకాలుగా అనుకుంటే 20 రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది, 30 రకాలుగా బాధగా ఉంటుంది, 100 రకాలుగా నా మనసు చెడిపోతుంది. అందుకే చెయ్యాలి పెళ్లి. సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి.
అలాగేనండి.
అంటే దీని ఆంతర్యం ఏమి సమాచారా?
నిశాచరా, ఎలాగూ ఆ పిల్ల మనమంటే మూతి ముక్కు గిరగిరా తిప్పుతుంది. అందుకే ఒక వెధవని రెడీ చెయ్యి. ఆ వెధవని దానికి కట్టపెట్టేద్దాం. ఆ తరువాత వాణ్ణి పక్కకు నెట్టేద్దాం. ఆ తరువాత దాన్ని మన పక్కలో చుట్టేద్దాం.
అంటే
చేపను పట్టేది వాడు. సమాధానం చెప్పరా, లేకపోతే ఇంటికెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల కత్తితో తూట్లు తూట్లుగా పొడి చేస్తాను. ఆధునిక కాలం కదా, ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు. అదొక స్టీరు. అసలు వీరెవరనుకుంటున్నారు? వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు. బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కరవాలని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషా దాహాతప్తులైన నీచుల్ని ఇళ్లల వరకు వాళ్ళ తుల్లులు గుర్తొచ్చేలా తరిమి కొట్టారు. పాపం, యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి, ఏనుగులు పారిపోయాయి. ఉంటే చూపించుండేవాణ్ణి.
నిజంగానా?
శంభో, అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి, నీటితో తడిపిన పచ్చగడ్డి.